ZB9 news కి స్వాగతం. అక్రమ కట్టడాలపై అధికారులు కొరడా కురిపించారు. మంచిర్యాల జిల్లా మంచిర్యాల పట్టణంలోని నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని 42 సర్వే నెంబర్లో ఉన్న టీజీబీకేఎస్ నాయకుడు అన్నమయ్య 5 అంతస్తుల భవనాన్ని రెవెన్యూ మున్సిపాలిటీ సిబ్బంది జేసీబీలతో పూర్తిగా కూల్చివేశారు. అయితే ముందుగానే అక్రమంగా నిర్మించిన భవనాలకు నోటీసులు ఇచ్చారని సమాచారం. అలా నోటీసులు ఎవరికైతే ఇచ్చారో వారి భవనాలను కూల్చివేసేందుకు సిద్ధంగా ఉన్నారని పెద్దపల్లి జిల్లాలో కూడా నోటీసులు అందాయని ఆ భవనాలపై కూల్చివేతలకు అధికారులు సిద్ధంగా ఉన్నట్టు గుసగుసలు వినపడుతున్నాయి. ఏదేమైనా కొద్ది రోజుల్లో ఎక్కడ అక్రమ కట్టడాలను తొలగిస్తారో తెలుస్తుందని అప్పటి వరకు వేచి చూడాల్సిందే.
పైన.